ఇక్కడ రండి, అందరూ వస్తున్నారు.
సార్ సార్ కొన్ని ఆర్గనైజేషన్ చేయండి కూడా ఐవీఓ చేస్తున్నందుకు నిలువెత్తు నిదర్శనం ఈ స్టాచ్యూ. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా N H nine to Singaram road ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కావట్లేదు. రెండు వేల ఇరవై రెండు మేలో శాంక్షన్ అయింది, వర్క్ కంప్లీట్ కావట్లేదు. ఎన్నో లెటర్స్ రాశాను ఐవీఓ ద్వారా, స్టేట్ ప్రెసిడెంట్ ద్వారా, అదేవిధంగా ఇక్కడున్న ఇన్ఛార్జీల ద్వారా రాపించాను, సాధ్యపడట్లేదు. దానికి ఏంటి కారణం అంటే, ఒక వర్క్ నేను డీఈ చేశాను ఆర్మీలో. వర్క్ శాంక్షన్ అయినప్పుడు date of commencement, date of completion ఉంది. డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అంటే స్టార్ట్ చేసే తేదీ, డేట్ ఆఫ్ కంప్లీషన్ అంటే ఎప్పుడైతే కంప్లీట్ అవుతుంది. ఆ కేప్ ఆ ఆధారంగా ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఎన్నో లెటర్ రాస్తాను, రెస్పాన్స్ లేదు. చేస్తా అంటారు, లేదు ప్రోటోకాల్, ఈ ఎలక్షన్ కోడ్ అంటారు. ఈ విధంగా చేస్తుంటే అక్కడ పాదాచారులు, మేము ఐవీఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా మొన్న మా స్టేట్ ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు చూస్తే అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అక్కడ బాలు అనే ఒక వ్యక్తి, కొట్టు కొట్టు వ్యక్తి ముప్పై నాలుగు యాక్సిడెంట్లు చూశాడు. రోజు వెళ్ళేటప్పుడల్లా నాకు చెప్తున్నాడు, అన్నయ్య కొద్దిగా ఏదైనా చేయన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఎంత రిక్వెస్ట్ చేసినా ఎవరు పట్టించుకోవట్లేదు అన్నయ్య అని. ఆ తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ గారి దృష్టికి, మా యూత్ వింగ్ సభ్యులందరి దృష్టికి తీసుకెళ్దాం, దీన్ని ఏదో ఒక అద్భుతం చేయాలనుకున్నాం. దీనికి స్టేట్ ప్రెసిడెంట్ గారు డెబ్బై రెండు గంటల టైం ఇచ్చారు మాకు. ఇరవై ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది. దీన్ని గొప్పగా మేము పరిగణన చేసుకుంటాం. అదేవిధంగా ఒక విషయం చెప్పగలను, మీడియా అంటే టీచర్ ఆఫ్ సొసైటీ. దయచేసి మీడియా అడగండి, క్వశ్చన్ వేయండి. ఎందుకంటే మీరు ఏ విధంగా అడిగే అవకాశం ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు మీకు. అదేవిధంగా మిషన్ భగీరథ, మిషన్ భగీరథ ఇంతవరకు కూడా.
నేను ఎన్నికయ్యాను. సో దీనిలో కూడా మన మధు గారి పాత్ర చాలా ఉంది. మన తెలంగాణ స్టేట్లో సార్ చెప్పినట్టు సోషల్ యాక్టివిటీసే కాకుండా విద్యార్థులకి కూడా, అంటే దేశభక్తి కూడా ఒకటి ఉంటుంది అని చెప్పాల్సిన రోజు వచ్చింది. మేము ఈ ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ తరఫున మా జిల్లా ప్రెసిడెంట్, అదే స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా నేషనల్ ప్రెసిడెంట్తో సహా ప్యాటర్న్తో కలుపుకొని, ప్రైడ్తో కలుపుకొని మేమంతా ఏం చేయాలనుకుంటున్నామంటే ఈ స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్న విద్యార్థులకి, యూత్, స్పెషల్లీ ఎన్సిసి, స్కౌట్స్ని మేము ప్రత్యేకంగా.
మా మధుగారు మధుగారు ఒకసారి ఇటు తిరగండి మీరు.
కొంచెం ఇటు రండి, ఇట్లా రోడ్డు మీద రోడ్డు దగ్గర.
ఒక్క నిమిషం సార్, సార్ అట్లా ఉండండి, అట్లా ఉండండి, ఒక్క నిమిషం.
ఆ, అట్లా వద్దులే.
ఆ, ఇటే ఉండండి, రోడ్డు కనపడాలి. సత్యబాబు కొంచెం రైట్. రైట్, బాగుంది, అట్లా ఉండండి ఒక్క సెకండ్.
కొంచెం.